హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే bendakayafry అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. సైడ్ డిష్గానే కాదండి, డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినేయచ్చు. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకుందాం. తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్నాక తిప్పుకోవాలండి. తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలండి. వెల్లుల్లి కూడా వేసుకున్నాక తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి bendakayafry. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది.
ఇప్పుడు బెండకాయతో ఇంకో రెసిపీ చేసుకుందాం. bendakayapulusu అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఈ రెసిపీ కూడా మీకు చాలా బాగా కుదురుతుంది. కమ్మ కమ్మగా ఉండే ఎంతో టేస్టీగా ఉండే bendakayapulusu అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగి హాట్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. హాట్ వాటర్ అయితే చింతపండు తొందరగా నానిద్దండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. నాలుగు గింజలు మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే పులుసు కమ్మగా ఉంటుంది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా అండి. ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకుందామండి. బెండకాయ ముక్కలు కూడా వేసుకున్నాక తిప్పుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు కారాన్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండులో నుంచి గుజ్జు తీసుకొని ఆ పులుసు పోసుకోవాలి. పులుసు పో పులుసు పోసుకున్న తర్వాత ముక్క ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. బెండకాయ ముక్కలు ఉడికించుకోవాలి కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకుందాం. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే రెసిపీస్ అండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ.